బుట్టాయగూడెం మండలం రెడ్డిగణపవరం గ్రామంలో శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ప్రతిష్ఠ మహోత్సవాలు అంబరాన్నంటుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా శుక్రవారం రాత్రి భూ ప్రస్తార శ్రీచక్రార్చన కార్యక్రమం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ బాల త్రిపుర సుందరి పీఠ నిర్వాహకులు బ్రహ్మశ్రీ గరిమెల వెంకటరమణ శాస్త్రి శ్రీచక్రం ప్రాశస్త్యతను వివరిస్తూ ఆధ్యాత్మిక ఉపన్యాసం చేశారు. విశేష సంఖ్యలో భక్తులు హాజరై కార్యక్రమాలను తిలకించారు. శనివారం ఉదయం కార్యక్రమాల్లో భాగంగా గ్రామదేవత ముత్యాలమ్మ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. శనివారం నిర్వహించే సహస్రాధిక జ్యోతిర్లింగార్చన కార్యక్రమానికి విశేషంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ నెల 24వ తేదీ ఆదివారం ఉదయం 9:50 జరిగే ప్రతిష్ఠ మహోత్సవానికి భక్తులందరూ హాజరై స్వహస్తాలతో అమ్మవారి యంత్రం దగ్గర నవధాన్యాలు నిక్షిప్తం చేసుకునే అవకాశం భక్తులందరికీ కల్పించామని, భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తరించాలని కోరారు. ఈ సందర్భంగా ఈ నెల 24వ తేదీ ఆదివారం విశేషంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, భక్తులందరూ అమ్మవారిని తిలకించి ప్రతిష్ఠ మహోత్సవంలో పాలు పంచుకుని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలత్రిపుర సుందరి పీఠ ఆధ్యాత్మిక ప్రతినిధి ఇమ్మని శశికుమార్ శర్మ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలను శుక్రవారం jangareddigudem పట్టణానికి చెందిన ముత్యాలమ్మ, నూకాలమ్మ, విజయదుర్గమ్మ ఆలయ కమిటీ సభ్యులు హాజరయ్యారు.
కదా, రేపటి నుంచి నువ్వు కుర్చీ దిగిపోతే మంచిది, ఇంక నువ్వు పరిపాలించలేవు అంటే. ఎందుకంటే ఆయన అంటే ఏం లేదు, అప్పు తీసుకున్నవాడు ప్రమాణ పూర్తిగా నేను తీసుకోలేదని ప్రమాణం చేస్తాడు. అప్పు ఇచ్చినవాడు నేను ప్రమాణ పూర్తిగా వాడికి నేనేం ఇవ్వలేదండి. చూసినా చూడకపోయినా దేవుణ్ణి పరమాణువుగా వాడి దేవుడి మీద ప్రమాణంగా నేను అప్పు ఇచ్చానండి అంటే ఇవ్వకుండా ఎవరు వాడుకుంటున్నాడు? భగవంతుడు వాడుకుంటున్నాడు. ఇక్కడ ఫలం అనేది లేదు. కలియుగం ప్రవేశించింది, దగ్గరగా ఉన్నావు, నీ